గడ్డి మేటు అంటాము మా సైడ్ అయితే, ఒట్టి గడ్డి. ఇది చాలా ఇష్టపడి తింటాయి, చాలా మంచిది కూడా. ఇప్పుడు మొత్తం ఇది 250 కట్టలు అనమాట. మనకి కన్సన్పల్లిలో కరెక్ట్గా ఇప్పుడు మొన్న 1 మంత్ బ్యాక్ కట్ చేస్తారు కదా, కట్ చేయడం కూడా కాదండి. ఇక దీని గురించి చెప్పాలంటే చాలా వెళ్ళిపోయింది, పెద్ద సర్వనాశనం అయిపోయింది. వరికి సంబంధించి ఆవులు ఎద్దులు ఏమీ తినకుండా ఎందుకు ఉపయోగపడకుండా అయిపోయింది. ఒక నెల నుంచి 1.5 మంత్ నుంచి ఈ గడ్డి కోసం తిరుగుతున్నాం మేము. ఫస్ట్ ఏమో మనకి చేతులతో భూమిలో కంటే వంగుని కొడవలతో కోసేవారు, మంచిగా రాలబెట్టేవారు. వాటిని మందులు కూడా ఉండేవి కదా ఆ పంటలకి, హ్యాపీగా తినేసేవి. పొడవుగా ఎంత పొడవని మనకి 5 నుంచి 6 అడుగులు 7 అడుగులు గడ్డి హ్యాపీగా తినేవి. ఇప్పుడు కర్మ ఏంట్రా అంటే దిగజారిపోయింది అనమాట ఆ వ్యవస్థ అంతా. మిషన్తో కటింగ్ వచ్చిన తర్వాత మిషన్ కూడా కొంచెం కింద కట్ చేసేది. ఇప్పుడు ఇంకా పై కట్ చేసే మిషన్స్ వచ్చినాయంట. మేమైతే ఆ గడ్డి కొనడానికి వెళ్తే భూముల్లో అసలు ఎంత దారుణం అంటే ఇంతంత ముక్కలండి. అది ఎలా కడతాము, ఎలా తీసుకొస్తాము అంటే రాను రాను మన వ్యవస్థని విపరీతంగా దిగజార్చడానికి, ఇంకా అసలు పశువులకి ఆవులకి మనకి బుల్స్ ఎద్దులకి ఆహారం దొరకకుండా చేయాలన్న ఆలోచనతో మిషన్లు కొత్త కొత్తగా సృష్టిస్తున్నారు మన కాంక్రీటు కార్పొరేటు వీళ్ళందరూ వ్యాపారస్తులు, మన దేశాన్ని సర్వనాశనం చేయడానికి సిద్ధమైన వ్యాపారస్తులందరూ. కొంచెం మన చేత్తో కట్ చేస్తే ఈ సైజ్ వస్తుంది, మిషన్తో కట్ చేస్తే ఈ సైజ్ వచ్చేదండి. ఇప్పుడు ఇక్కడికి వెళ్ళిపోయింది. ఇక్కడికి అసలు వేరడానికి కూడా రాలేదన్నమాట. పొలం అన్ని పొలాలు తిరుగుతుంటే ఏంటంటే ఇంతకుముందు నాకు కట్ చేసేవి మిషన్తో కట్ చేసినా కొంచెం కట్టలు కట్టడానికి మిషన్ ఉంటుందన్నమాట, అది ఇలా రోల్ చేసేస్తుంది దొరికేది. ఇప్పుడు ఏంటంటే ఎలా అయిందంటే ఏమో అమ్మా పాత మిషన్లు పోయినాయి, మళ్ళీ కొత్త మిషన్లు వస్తున్నాయి, అవి ఇంకా చిన్నగా కట్ చేస్తుంది. అంటే ఎక్కడ ఆవుల్ని వీటిని మనం మేపుతాము, దానాలు బయట వ్యాపార పరంగా దానాలు అమ్ముతారు చాలామంది, ఆ దానాలు కొనమేమో, ఆ వ్యాపారం ముందుకెళ్దేమో, ఇవి ఇంకా నాశనం అయిపోవాలి కదా, అంతరించిపోవాలి. మళ్ళీ మనం మాలాంటి పిచ్చివాళ్ళు ప్రకృతి, దేశం, మన సంప్రదాయం, మన ధర్మం, మన ఎథిక్స్ అని చెప్పి ఇవన్నీ ముందుకు తీసుకొస్తున్నాం కదా, వాళ్ళకి తెలిసినట్టుందండి. ఇంకా దిగజార్చాలి, ఇంకా అంతరించిపోవాలి అనే ప్లాన్తో ఈ చిన్న మిషన్ సృష్టించారంట. అవి రీసెంట్గా ఒక 2-3 ఇయర్స్ నుంచి వచ్చినాయి అంటండి. నాకైతే చాలా విచిత్రంగా అనిపించింది ఆ మిషన్ చూస్తే. చల్లా చెదరు చేసుకుంటూ భూమిని ఇంకా కొంచెం వెయిట్ ఎక్కువ ఉంటుంది, పెద్ద మిషన్ అనమాట. టెక్నాలజీ ఎక్కువ పెడితే కానీ చిన్న కట్ అవ్వదు కదా, కాకపోతే తొందరగా అయిపోతుంది కటింగ్. అంటే చేత్తో కట్ చేసిన దానికి కింద కట్ చేసే మిషన్కి దీనికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. అంటే ఇంకా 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 క్వాలిటీ తగ్గిపోవాలి, క్వాంటిటీ పెరగాలి, టైం తక్కువలో పని అయిపోవాలి, మనకి సమయం మిగిలిపోవాలి. మిగిలిపోయిన సమయంలో ఇంకా అడ్డమైన వేషాలు, చెత్త చెదారం, వీళ్ళు ఇంకా ఎంజాయ్ చేయడానికి పని వాళ్ళు కానీ తొందరగా పని అయిపోవాలి, వెళ్ళిపోవాలి, డబ్బులు వచ్చేసేయాలి. అట్లా కిందకి వెళ్ళిపోయిందనమాట ఆ కటింగ్. మా ఆవులకి ఇన్ని ఎకరాలు పండించారంటే చుట్టుపక్కల చాలా కనసనపల్లిలోనే చాలా ఎకరాలు పండించారు. కానీ దొరకలేదంటే ఇక చూడండి. ఇంతకు ముందు కనసనపల్లిలో చాలా ఆవులు, ఎద్దులు ఉండేవంటండి. అసలు ప్రతి ఇంటికి ఎన్నో. అవన్నీ తీసుకుంటూ వెళ్ళిపోయారు. ఇలాగే గడ్డి పైకి కట్ చేయడం దొరకకపోవటం, లేబర్స్ దొరకకపోవటం, వీళ్ళకేమో ఓపిక లేకపోవటం. పూర్వీకులు పిల్లలకి అంటే తాతలు చేశారు, తండ్రులు కొంచెం పర్లేదు. తండ్రులకి ఇప్పుడు ఓపిక అయిపోయింది. వాళ్ళు కూడా చెత్తేగా తింటున్నారు కొన్ని ఏళ్ళగా. అదే విషాహారం, కెమికల్స్ ఆహారం. అట్లా తగ్గుకుంటూ ఎనర్జీ. ఇంకా కొడుకులు వచ్చేటప్పటికి మొత్తం ఇంకా ఆ ఆరోగ్యం క్షీణించిపోయి బద్ధకం, మైండ్ సెట్ మారిపోయి, మన ఊరికి ఒక 4 బెల్ట్ షాపులు ఉన్నాయి, అక్కడే కూర్చుంటారండి వెళ్ళి. కళ్ళు దుకాణాలు ఉన్నాయి. అంటే వ్యవస్థ నాశనం అయిపోతుంది. ఈ ఊళ్ళో కూడా నేను వచ్చిన తర్వాత చాలామంది చెప్పాను, మారండి ఇది కరెక్ట్ కాదంటే పాపం కొంతమందికి అర్థమైంది. గడ్డి విషయానికి వస్తే మనకి ఇది పరిస్థితి, దొరకలేదు. చాలా కష్టపడి ఇక కొయ్యకుండా మిగిలిన ఒక 4 ఎకరాల వ్యక్తితో నేను మాట్లాడి కొంచెం కింద కట్ చేసే మిషన్ తెప్పించండి, మేము ఎక్స్ట్రా మనీ ఏదైతే మీకు గంటలో అవ్వాల్సింది 2 గంటలు పడుతుందని గంటలో అరగంటలోకి వెళ్ళారో ఆ టైం నేను మనీ కట్టుకుంటానంటే అప్పుడు ఆ మిషన్ తీసుకొచ్చి వాడు కొంచెం పైకి అంటే గడ్డి వదిలేలాగా కొంచెం కింద కట్ చేసి మాకు ఇచ్చాడనమాట. అట్లా 4 ఎకరాలు కట్ చేయించి దగ్గరుండి టైం తీసుకుని కట్ చేసి వెళ్ళిపోయిన తర్వాత మనకి చుట్టలు చుట్టే మిషన్ ఉంటుంది. ఇప్పుడు 4 ఎకరాల గడ్డికి కాస్ట్ టూ మచ్గా అయిపోయింది. దీనికి అంత అవసరం లేదు మనం పెంచుకుంటే. కానీ మనం పెంచాలంటే పొలాలు దొరకాలి, యజమానులు ఇవ్వాలి, లేబర్స్ దొరకాలి, ఎకరాలు ఎకరాలు ఒక్కళ్ళు చేసేయలేము, మా పని వాళ్ళు సరిపోరు. ఎలా అయినా సరే వదిలేది లేదండి, అన్ని పొలం లీజుకు కూడా తీసుకుంటాము. దేశవాళీ గడ్డి, దేశవాళీ విత్తనాలు వరితో పెంచుతాము. అందరికీ దేశవాళీ విత్తనాలు వరి అందిస్తాము. దానిపైన పొట్టు కూడా అవసరమైతే చిన్న మిల్లు దగ్గర పెద్ద సమస్యలు ఉన్నాయి, మిల్లు గురించి కూడా చెప్తాను మీకు. ఎలా అయినా చిన్న మిల్లు అన్నా తీసుకుని మేమే ఆడించి కస్టమర్స్కి మన బియ్యాలు 3000 రకాల అద్భుతమైన ఔషధ గుణాలున్న ఎన్నో దేశవాళీ వరి విత్తనాలు ఉన్నాయి, వరి వంగడాలు ఉన్నాయి మనకి. మాకు ఆవులకి, ఎద్దులకి, బయట కస్టమర్స్కి దీంతో ఎన్నో ఉపయోగాలు, ఎన్నో పనులు చేయొచ్చు దీంతో. ఆవులు తినడమే కాదు, మల్చింగ్కి అవి తినగా మిగిలిందంతా ఏరి ఒక చిన్న వస్తువు కూడా మన ప్రకృతి వ్యవసాయంలో వేస్ట్ అవ్వదు. ఏది అన్ని ప్రతిదానికి ఇంటర్లింక్ ఉండాలన్నమాట. వ్యవసాయంలో ఎలా ఉండాలంటే శ్రీ శ్రీ సుభాష్ పాలేకర్ గారు చెప్పినట్టుగా నిజంగా మహానుభావుడు బ్రతుకుండగానే ఆయన ఇంత గొప్ప, అంటే మా అందరి గుండెల్లో నిలిచిపోయేంత గొప్ప పని చేస్తున్నారంటే ఆయన అసలు కొంచెం ఒక్క రూపాయి కూడా ఆలోచించకుండా, ఏమీ సంపాదించకుండా, ఓన్లీ నా భారతదేశం మారాలి, ప్రకృతి వ్యవసాయం చేయాలి, గో ఆధారిత వ్యవసాయం చేయాలి, గోవుతో ఎంత అద్భుతాలు సృష్టించవచ్చు పొలంలో అనేది ఆయన పరిచయం చేయడము తెలియని వాళ్ళకి. అంటే ఆయనతో పాటు ఇంకా చాలామంది ఉన్నారు, కానీ వెలుగులో కొంతమందే రాగలుగుతాము.
సో ఈ వరిని ఇట్లా ఈ గడ్డిని అవి తినగా మిగిలిని మనకి మేము ఫర్దర్గా వీడియోస్లో చూపిస్తాము. మల్చింగ్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఆ తర్వాత నెమ్మదిగా తొందరగా మట్టి అవ్వదు, ఇది లేట్ అవుతుంది. మనకి కలుపుకి కంట్రోల్కి ఆచ్ఛాదన మల్చింగ్ పద్ధతి చాలా అవసరం కదా. సో 250 కట్టలు తీసుకొచ్చి ట్రాక్టర్ మీద చుట్టలు చుట్టించి నేను కొన్ని కట్టలు కూడా మోసాను. మా మొబైల్తో వీడియో తీసాం, కుదిరితే క్లిప్పింగ్స్ యాడ్ చేస్తాం. ఇట్లా మేమేమో గడ్డి బనిపి అంటాము, వాళ్ళు వాము అంటారంటండి. ఇంత హైట్లో వేసాము. ఇది ఒక 6 నెలల పాటు 10 ఎద్దులు, ఆవులు, బుల్స్ అన్నీ కలిపి 10 కడుపు నిండా తినడానికి వస్తాయి. ఇది కాకుండా వేరే చాలా ఆహారం ఉంటుంది. ఇదేంటంటే ఎమర్జెన్సీ, ఎప్పుడు ఏమీ లేనప్పుడు దీంతో అవి చాలా హెల్తీగా తినేసి ఉండడానికి. దీని తర్వాత వాటికి ఉలవలు బీదర్లో దొరుకుతాయంటండి. మాకు దగ్గర బీదర్ కొంచెం దగ్గర వెళ్ళిపోవచ్చు. హోల్సేల్లో జనరల్గా ఉలవలకి మందులు వేయరు, అవసరం లేదు. అయినా సరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి కనుక్కొని ఉలవలు ఒక 6 బస్తాలు అట్లా ఉలవలు తీసుకొచ్చి నైట్ నానబెడతామండి. లేదంటే పొద్దున్న నానబెట్టేసి నైటు మెత్తగా వండేసేసి అది ఉడకపెట్టేసి దాంట్లో కేక్ కలిపి నైట్ పెట్టచ్చు. 2 పూటలు కూడా పెట్టుకోవచ్చు, మన ఇష్టం. చాలా మంచిది ఉలవలు, గుగ్గిళ్ళు అంటారు. ఇంతకుముందు కంపల్సరీ ఉలవల పంట మిల్లెట్స్తో పాటు అది ఒక రకం అనమాట. మిల్లెట్స్లో వస్తుంది, చిరుధాన్యాల్లో చాలా హెల్దీ. మనకు కూడా ఉలవచారు తాగితే మంచిది అంటారు కదా. అసలు అవి దూరం అయిపోయినాయి, దానాకి అలవాటు పడిపోయారండి. షాపుల్లోకి వెళ్ళి బ్యాగులు బ్యాగులు దానాలు ఆర్డర్ చేసేయటం, పెట్టేయటం. ఆ దానాల్లో ఎలా వస్తుంది, వాళ్ళు ఎలా పండిస్తారు, ఎలా కట్ చేస్తారు మనకి ఏం తెలియదు. అసలు పెట్టకూడదు. మన పిల్లలకి పిజ్జాలు బర్గర్లు ఎలాగా వాటి దానాలు అలా. ఇవి కూడా చాలా ఇష్టంగా తింటాయండి. నాకు నవ్వు వస్తుంది. ఇప్పుడు మన పచ్చగడ్డి, వట్టిగడ్డి, ఉలవలు పెడితే ఓ మాదిరిగా మన పిల్లలు ఎలా అయితే పరిగెట్టుకెళ్ళి పిజ్జాలు, బర్గర్లు, ఐస్ క్రీమ్లు తింటారో అలా తినేస్తాయి అనమాట. చెత్త అసలు ఎందుకు పనికిరాదంట దానా, అసలు పెట్టకూడదు. ఇక తప్పక మేము కూడా పాత పొలంలో పెట్టేవాళ్ళం. నాకు అవేం నచ్చకే మనం బయటకు వచ్చేసాము. మన ఆవులకి ఎద్దులకి పెట్టే ఆహారంలో చాలా ఉన్నాయి. అంత అడుగుతున్నారనమాట, మీరు ఎలా పెడతారండి, ఎలా చూస్తారని. సో మీ అందరికీ మళ్ళీ కొత్తగా వ్యవసాయం చేయాలనుకున్న వాళ్ళకి, పాత వాళ్ళకి, ఎద్దులు ఆవులకి, ఆ బుల్స్కి వీటికి పెట్టే ఆహారంలో మెలకువల కోసమే నేను ఎంత క్లియర్గా చెప్తున్నాను. నేను చిన్నప్పుడు చూసిన పద్ధతులు ఇంకా చాలా ఉన్నాయండి. తాటి మూరలు కూడా పెడతారు వీటికి. అది క్లియర్గా మీకు ఇంకొక ఆహారం మళ్ళీ మనం ఈ ఆవులు అన్నీ వచ్చిన తర్వాత వాటితో పాటు మీ ఆహారం చూపిస్తూ తాటి మూరలు కానీ ఉలవలు కానీ ఉడకబెట్టి పెడుతూ చూపిస్తూ ఉంటే మీకు ఇంకా అర్థమవుతుంది కదా. మనకు అప్పుడు చెప్తానండి క్లియర్గా.